హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ వీళ్ళు ఇక్కడ రోడ్డు పైన నలుగురు సేల్స్ మ్యాన్ ఉన్నారండి. నలుగురు సేల్స్ మ్యాన్ రోడ్డు మీద అంటే వీళ్ళ కౌంటర్ ఎంత రావాలో చూడండి. నార్మల్ business లేని టైంలో కూడా 20 నుంచి 30 వేలు కౌంటర్ ఉంటుందండి వీళ్ళది business. అదే మీకు సీజన్ టైంలో అయితే మీకు షోరూమ్స్ పక్కన షాప్స్ ఉంటాయి కదా, బట్టల షాపు, దానికన్నా కూడా ఇక్కడ ఎక్కువ జరుగుతుందండి. 1,00,000 నుంచి 1.5 లక్షలు జరుగుద్ది ఒక రోజుకి business, ఒక రోజుకండి. ఇది ఎవరో చెప్పలేదండి, పక్కన అంటే వేరే ఈ జ్యూస్ ఇవి అమ్ముతుంటారు కదా, వాళ్ళ దగ్గర అడిగితే వాళ్ళే చెప్పారన్నమాట. పండగ మూమెంట్లో అయితే రోజుకి 1,00,000 నుంచి 1.5 లక్షలు అమ్ముతారు. అంటే అంతమంది సేల్స్ పండగ టైంలో 6 ఉన్నారనమాట సేల్స్కి చుట్టుపక్కల. సో అంతమంది ఉన్నారు, ఏంది అంతమంది జీతం అంటే వాళ్ళు చెప్పారనమాట, ఇంత business జరుగుతుంది. మీలో కొంతమంది రోడ్డు పైన business ఏంటి అంటారు, రోడ్డు మీదే బిజినెస్లు ఇలా ఉన్నాయి అంటే మనం పెట్టుకునే సెంటర్ని బట్టి మంచి లొకేషన్ లేకుండా ఎంత మంచి షాప్ పెట్టుకున్నా ఉపయోగం ఏముంది చెప్పండి. అదే మంచి business సెంటర్లో ఇలా పెట్టుకున్న స్టాల్ పెట్టుకున్నా ఎంత business జరుగుతుంది చూడండి. ఇక్కడ మొత్తం కూడా లేడీస్ కుర్తీస్ అనమాట. ఈ కుర్తీస్లో రకరకాల డిజైన్స్, రకరకాల ప్యాటర్న్, మీకు ఆ రకరకాల మెటీరియల్స్తో తయారైన కుర్తీలు. దీంట్లో ఇంకా మీకు లాంగ్ గౌన్, మీకు ఇంకా 5XL వరకు కూడా ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. 250, 350, 450 అలా అంటే మెటీరియల్ని బట్టి రేట్ అనేది వీళ్ళు చెప్తూ ఉంటారనమాట. ఎంత business అంటే కొన్ని అయితే 150 కూడా. వీళ్ళకి ఎంత పడుతుంది అనుకున్నారు? స్టార్టింగ్ ప్రైస్ యాక్చువల్లీ 60-70 రూపాయలకి పడుద్దండి మ్యానుఫ్యాక్చరర్ దగ్గరే. దీంట్లోనే ఓల్డ్ స్టాక్స్ ఉంటాయి, ఆ ఓల్డ్ స్టాక్ కూడా మంచి డిజైన్దే తక్కువ రేటుకి 60-70 రూపాయలకి తెచ్చేస్తారు వీళ్ళు. ఇక్కడ వచ్చినప్పుడు 250, 350, 450 అని రకరకాల రేట్లలో అమ్ముతుంటారు. ఎంత business అంటే అంత business అండి. మీరు కూడా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయల మెటీరియల్ వీళ్ళు 250కి అమ్మితే ఎంత, ఒకటి అమ్మితే 150 రూపాయలు. అంటే వీళ్ళ కౌంటర్ 20 నుంచి 30 వేలు ఖచ్చితంగా ఉంటుంది డైలీ. నలుగురు జీతాలు తీయాలి కదా, జీతం ఒక్కొక్కరికి 600 నుంచి 700 ఉంటాయి. 500కి ఎవరు చేయరన్నమాట రోడ్డు మీద ఎండకి, ఓకేనా. అక్కడ నీడ ఉండదు, పైన పట్ట ఏం కట్టరు అన్నమాట. కనుక ఖచ్చితంగా 600 నుంచి 700 ఉంటాయి. సీజన్ టైంలో అయితే 1000 రూపాయల పైన కూడా ఇస్తారు జీతం, ఎందుకంటే ఆ విధంగా బిజీగా ఉంటుంది కనుక. అంటే నలుగురు తీయాలా, ఒక ఓనర్ అనేవాడు అక్కడ ఉంటాడా, ఐదుగురు జీతం ఒకసారి లెక్కేసుకోండి, 4000 రూపాయలు జీతాలు తీయాలి. జీతాలే 4000 రోడ్డు మీద తీయాలంటే ఎంత కౌంటర్ ఉండాలి, ఎంత లాభం రావాలి. సో ఒకరికి అమ్మితే 150 నుంచి 200. అసలు ఈ వీడియో తీసిన టైం ఉదయం 8 గంటలండి. ఉదయం 8 గంటలకే business స్టార్ట్ అయ్యింది చూడండి. ఇంకా షాప్స్ ఏది ఓపెన్ కాలే, అంత లోపల పెట్టేస్తున్నారు, డబ్బులే కదా. 8 నుంచి ఉదయం 10 లోపల ఒక 5,000 3,000 జరిగిన లాభమే కదా. 10 మంది కొన్నా 1500 లాభం వచ్చేసినట్టే. కనుక వాళ్ళు అంత మార్నింగ్ వచ్చి ఓపెన్ చేసుకుంటున్నారు 8 గంట. నార్మల్గా బట్టల షాప్ 10 గంటలకు ఓపెన్ అవుతాయి. రోడ్డు మీద వాళ్ళు సర్దుకుంటున్నారు అనమాట. ఇది సర్దుకోవడానికి 10 అవుతాయి నిజంగా, కానీ ఆ పాయింట్ అంత సంపాదించి పెడుతుంది. మీరు కూడా చక్కగా ఇప్పుడు వాళ్ళకి ఒక రోజుకి ఈజీగా 10 నుంచి 20 వేల రూపాయల ఆదాయం తీస్తారు. బయట ఎవరికి చెప్పరు అంత ఆదాయం ఉందని చెప్తే పక్కన ఇంకా హెవీ కాంపిటీషన్ వస్తాయి, వాళ్ళ పక్కనే ఇంకొకరు పెడతారు. రోడ్డు మీద ఎవరు ఏం చేయలేరు కదా.
ఏముంది, వీళ్ళు ఖచ్చితంగా పక్కనే కాంపిటీషన్ పడద్దని తెలుసు కాబట్టి మీరు ఒక్కసారి చూస్తే మీకు అర్థమవుతుంది. కనుక ఇటువంటి business హైదరాబాద్లో చాలామంది చేస్తున్నారు. మీరు సరుకు ఎక్కడ తీసుకోవాలి? మీరు గుజరాత్, సూరత్, అహ్మదాబాద్ నుంచి తెచ్చుకోవచ్చు. లేదు కాస్త ఎక్కువ పెట్టుకోగలను రేట్ అంటే ఒక 20-30 రూపాయలు డిఫరెంట్ అయినా పర్వాలేదు అంటే మాత్రం మీరు హైదరాబాద్లోనే తెచ్చుకోవచ్చు. మీరు లో కాస్ట్ లేకపోతే cheapest kurtis suppliers in Hyderabad అని యూట్యూబ్లో కొట్టండి, చాలామంది సప్లై ఇస్తున్నారండి. దాంట్లో కూడా ఓల్డ్ స్టాక్ ఉంటాయి, నార్మల్ స్టాక్ ఉంటాయి. రేట్ అనేది వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవచ్చు. కాకపోతే ఎక్కువ వెరైటీస్, ఎక్కువ కలెక్షన్ ఉండేది మాత్రం మీకు సూరత్, అహ్మదాబాద్ అటువైపు నుంచే. ఏది గుజరాత్లోని సూరత్, అహ్మదాబాద్ వైపే మీకు ఎక్కువ కలెక్షన్స్ ఉంటాయి. ఒకసారి వెళ్ళి వచ్చేయచ్చు మీరు ట్రైన్లో. పోను రాను ఛార్జెస్ ఎంత, ఒక 5,000 రూపాయలు ఉంటే చాలు. కాకపోతే ఎక్కువ కలెక్షన్, ఎక్కువ వెరైటీస్, ఎక్కువ మంది ఒక 2 రోజులు అక్కడే మీరు స్టే చేసి ఎక్కువ మందితో మాట్లాడితే వాళ్ళ డిజైన్స్ ఏంటి, వాళ్ళ రేట్స్ ఏంటి అనేది తెలుస్తాయి. అట్ the same time మీరు వెళ్ళడానికి ముందు మీరు ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కర్నూలులో పెట్టబోతున్నారంటే కర్నూలులో ఇటువంటిది ఉందా, తక్కువ రేటుకి కుర్తీస్ ఎవరు ఇస్తున్నారు, ఓకేనా, కుర్తీ ప్యాంట్ ఎంత పడుతుంది, అక్కడ రేట్స్ ఎంత ఉన్నాయి, ఏ క్వాలిటీ ఉన్నాయి, ఇవన్నీ కర్నూలులో మీరు తిరిగి చూసుకొని తర్వాత వెళ్ళాలి. లేకపోతే మీరు తెచ్చేస్తే ఇక్కడ రేట్ అదే రేటుకి పడితే ఆ సెంటర్లో కుదరదనమాట. సో అవన్నీ ఫస్ట్ మీ ప్రాంతంలో ఎలా ఉంది, రేట్స్ ఏ మెటీరియల్ ఉంది, ఏ సెంటర్లో ఉంది, ఎంత business జరుగుతుంది, ఇవన్నీ ఒక వారం 10 రోజులు అబ్జర్వ్ చేయండి. తర్వాత గుజరాత్, సూరత్కి వెళ్ళండి, ఓకేనా. సో ఇబ్బంది ఏం లేదు. సూరత్, అహ్మదాబాద్లో మీరు ట్రైన్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఒక 2 రోజులు అక్కడ ఉండి ప్రతి షాప్లోనూ ఇప్పుడు తెలుగు వాళ్ళని కూడా పెడుతున్నారు. మ్యానుఫ్యాక్చరర్స్ చాలామంది తెలుగులోనే అడ్వర్టైజ్మెంట్ కూడా యూట్యూబ్లో ఇస్తున్నారనమాట. సో అన్ని చోట్ల తెలుగు వాళ్ళు ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. అక్కడ చూసుకొని డిజైన్స్ అన్నీ చూసుకొని ఎంత రేట్ మనం ఎంత కమ్మాలని చూసుకొని వీలైతే మార్కెట్, మంచి మార్కెట్ సెంటర్లో ఇటువంటి స్టాల్ పెట్టుకోండి. షాప్ కన్నా కూడా, షాప్ అంటే రెంట్ ఎక్కువ అవుతుంది. మంచి మార్కెట్ సెంటర్లో షాప్ అంటే 1,00,000 నుంచి 3 లక్షల వరకు అద్దె ఉంటాయి అన్నమాట. 1,00,000 నుంచి 3 లక్షల అద్దె అంటే అడ్వాన్స్ 30 లక్షలు, 50 లక్షలు అలా ఉంటాయి. సో అవన్నీ కుదరదనమాట. స్టాల్ పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు, మంచి డబ్బులు ఎర్న్ చేయొచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి.